భారతదేశాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి మార్గంలో తీసుకుపోతున్న ఘనత వహించిన నరేంద్ర modi గారి నాయకత్వంలో పనిచేయడానికి తెలుగుదేశం janasena అంగీకరించాయి కనుక వాటిని మేము ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నాము అని ప్రకటించారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా. ఇది చాలా ఘన విజయము. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధినేత చక్రం తిప్పాడు, ఆయన వ్యూహాలు అద్భుతంగా పనిచేశాయి. అలాగే జనసేనాని pawan kalyan తన సత్తా చాటాడు ఢిల్లీలో అని, ఇది ఎన్నికల్లో విజయం సాధించినట్టు, లేకపోతే ఇంకేదో అపారమైనటువంటి ఘనకార్యం నెరవేర్చినట్టు ఎందుకు దీనికి ఇంత హైప్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక మూడు పార్టీలు ఎన్నికలు పొత్తు కుదుర్చుకున్నాయి, అందులో రెండు ఇదివరకే కుదుర్చుకున్నాయి. ఒకటి అంటే janasena bjpతో ఎన్డీఏలో ఉన్నానని ఇదివరకే చెప్పింది, ఆ టాపిక్ నేను విడిగా మాట్లాడతాను. ఈ మూడో చంద్రబాబు నాయుడు bjpతో ఇప్పటికి మూడు సార్లు కలిసి మూడు సార్లు విడిపోయారు. విడిపోయిన ప్రతిసారి తీవ్రంగా విమర్శించారు. మళ్ళీ ఆ తర్వాత అంతకంటే ఎక్కువగా ప్రశంసించి, అసలు అందరూ చంద్రబాబు విజన్ అంటుంటే ఆయనేమో modi విజన్కు నేను ఎప్పుడు మద్దతుదారునని చెప్పి ప్రకటించాడు. పొత్తులో ఫోర్త్ విజన్ ఏంటో కూడా నేను ఇంకో వీడియోలో స్పష్టంగా చెప్పాను. ఇలాంటి సమయంలో తమ్ము ఏదో ఒక విధంగా అధికారంలోకి రావటానికి లేదా రాజకీయ అస్తిత్వం కాపాడుకోవటానికి రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టి తెలుగుదేశం janasena bjpతో పొత్తు కుదుర్చుకుంటే దాన్ని ఒక పెద్ద రాజకీయమైన విలక్షణ విజయంలాగా అభివర్ణించటం హాస్యాస్పదం. వాటికి పొత్తు పెట్టుకునే హక్కు ఉంది, అధికారం ఉంది, బయటి వాళ్ళ ఎవరికి దాని మీద మాట్లాడే అవకాశం లేదు. కానీ దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఫలితం ఎలా ఉంటుంది, రాష్ట్రానికి అది ఎందుకు, రాష్ట్రం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అని వ్యాఖ్యానించే హక్కు, అవసరం, బాధ్యత అందరి మీద ఉన్నాయి. నరేంద్ర modi విశ్వగురువే కాదు, భారతదేశాన్ని ఉజ్వల ప్రగతి పథంలో తీసుకుపోవటం, దాన్ని వీళ్ళు గుర్తించి ఒప్పుకుని ఆయన నాయకత్వంలో పనిచేయడానికి అంగీకరించారని bjp ఇంత స్పష్టంగా చెప్తుంటే ఇందులో ఎక్కడైనా ఆత్మగౌరవం అనేది ఉందా? వెంటబడి మరి అంటే ఫిబ్రవరి ఏడున చంద్రబాబు నాయుడు సొంత చొరవతో చర్చలకు వెళితే నెల రోజుల పాటు ఆ విషయం తేల్చకుండా ఉంచి అన్ని సీట్లలో పోటీ చేస్తున్నామనే ఒక బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పొత్తు, ఇంకా నడ్డా చేసిన ఈ ప్రకటనలో కూడా ఒకటి రెండు రోజుల్లో ఖరారవుతాయని చెప్పారంటే ఇంకా వాళ్ళ ఒత్తిడి కొనసాగుతూనే ఉందని అర్థమవుతుంది. ఒక పిక్చర్ ఇస్తున్నారు, ఎనిమిది ఆరు పార్లమెంట్ సీట్లు, లోక్సభ సీట్లు, రెండు janasena, ఆరు bjp పోటీ చేస్తాయి, మిగిలిన పదిహేడు తెలుగుదేశం పోటీ చేస్తుందని ఇది తెలుగుదేశం అనుకూల మీడియాలో వస్తున్న కథనం. అలాగే పార్లమెంట్ స్థానాల్లో ఇదివరకు ఇరవై సారీ అసెంబ్లీ స్థానాల్లో ఇదివరకు ఇరవై నాలుగు janasena కంటే pawan kalyan కేటాయించినట్టు ప్రకటించారు. అందులో ఐదు మాత్రమే ఆయన అభ్యర్థులను ప్రకటించారు, ఇంకా పంతొమ్మిది ప్రకటించాలి. ఇప్పుడు ఇద్దరికి కలిసి ముప్పై స్థానాలు అని అంటున్నారు. అంటే pawan kalyanకి ఇరవై నాలుగులో కూడా కొన్ని bjp తీసుకోవచ్చు అని కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ప్లస్ pawan kalyan లోక్సభకు కూడా పోటీ చేస్తారు కాకినాడ నుంచి. ఆ విధంగా ఆయన కేంద్ర మంత్రివర్గంలో సభ్యుడు కూడా కావచ్చు అని కథలు సాగుతున్నాయి. నేను janasena pawan kalyan గురించి మళ్ళీ మాట్లాడతాను. ఇవన్నీ ఉంటే ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కు చాలా మేలు చేయాలి అని ఈ పొత్తు కుదుర్చుకుంటున్నాము రాష్ట్ర ప్రయోజనాల కోసమని janasena, తెలుగుదేశం, pawan kalyan, Chandrababu Naidu మోత మోగించారు. ఇప్పుడు bjp అధ్యక్షుడు నడ్డా వచ్చి రాష్ట్రానికి మరింత మేలు చేయటం కోసం ఈ పదేళ్లలో చాలా మేలు చేశాము, రాబోయే రోజుల్లో కూడా మరింత మేలు చేయడానికి మా పొత్తు అవసరమని వాళ్ళు గుర్తించి ఈ పొత్తు కుదుర్చుకుంటున్నారని చెప్తే ఇంతకంటే హాస్యాస్పదమైన అస అసంబద్ధమైన ఇది ఉందా? ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం పూర్తి కాలేదు, విభజన సమస్యలు పరిష్కారం కాలేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఏమీ జరగలేదు, ఆ తర్వాత కొత్తగా పులి మీద పుట్టలాగా వచ్చిన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ప్రతిపాదన వెనక్కు పోలేదు, వెనకబడిన ప్రాంతాలకు నిధులు రాలేదు, అమరావతి పూర్తి కాలేదు. ఏ విషయంలో రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం, modi ప్రభుత్వం తన బాధ్యత నెరవేర్చిందని వీళ్ళంతా ఎగబడి పొత్తు కుదుర్చుకుంటున్నారు వెంటబడి. వాళ్ళు మేమే కుదురు మేమే చేయగలము, బాగా దేశానికి చేశాము, రాష్ట్రానికి చేస్తామని వీళ్ళు పొత్తు కుదుర్చుకుంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ స్వప్రయోజనాలు, స్వార్థ రాజకీయాలు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి? ఇన్ని నెలన్నరలో వీళ్ళు జరిపిన చర్చలో అంతకుముందు కాలాన్ని కలుపుకుంటే ఇన్ని రోజులు ఇన్నిసార్లు ప్రదక్షిణం చేశారు లోకేష్, చంద్రబాబు, pawan kalyan అందరూ కూడా ఢిల్లీకి. ఒక్కసారైనా వీళ్ళు ప్రత్యేక హోదా గురించి కానీ షరతుగా పెట్టారా? రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి మేము పలానా షరతు పెట్టామన్నారా? నిజానికి ఈ పొత్తుతో ప్రత్యేక హోదా అనేది శాశ్వత సమాధి అయిపోతుంది. ప్రత్యేక హోదా bjp ఇవ్వదు, ముగిసిన అధ్యాయం అంటుంది. దాని గురించి అడిగేటటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ చర్చ మళ్ళీ కొత్తగా bjp కి దగ్గర కావాలని మొదలుపెట్టినప్పటి నుంచి రాష్ట్ర ఆర్థిక సహాయం కోసం, రాష్ట్రానికి ఆర్థిక సహాయం కోసం నేను విభేదించానే కానీ అంతకంటే modi తో నాకు ఎప్పుడు వ్యతిరేకత లేదు, రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ కోసం. అని సెంటిమెంట్ అంటే ప్రత్యేక హోదా it's a commitment. కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదా ప్రసక్తే లేదే. రాష్ట్రం కోసం అడిగారు, అవి మేము పరిశీలిస్తామని కూడా ఏం bjp చెప్పలేదే. అందుకనే ఇది నూటికి నూరు పాళ్ళు కేవలం సర్దుబాటే కాదు, సీట్ల సర్దుబాటు కాదు, ఇది రాష్ట్ర ప్రయోజనాల లొంగుబాటు, రాష్ట్ర ప్రయోజనాలను పణం పెట్టినటువంటి రాజకీయమైన లొంగుబాటు, వాటిని అసలు వదిలివేసినటువంటి వదులుబాటు. దీనికి ప్రజలేదో చాలా దీన్ని ఆదరించి నెత్తిన పెట్టుకుంటారు అనుకుంటే అది అంతకంటే కూడా పొరపాటు ఇంకోటి ఉండదు. పైగా ఇక్కడ స్ట్రైక్ రేట్ సమస్య ఒకటి ఉంది. ముప్పై సీట్లు అటు పోయిన తర్వాత నూట డెబ్బై ఐదులో నూట నలభై సీట్లు తెలుగుదేశం పోటీ చేయడానికి, నూట నలభై లేకపోతే నూట నలభై ఐదు ఉంటాయి అనుకుందాం పూర్తిగా, ఇంకా రెండు రోజులు సమయం ఉంది కదా అనుకుంటే స్ట్రైక్ రేట్ ఎంత ఉండాలండి? స్ట్రైక్ రేట్ కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే తప్ప, అంటే ఇప్పుడు వైసీపీకి ఎన్ని సీట్లు ఉన్నాయో అన్ని సీట్లు మాత్రమే tdp పోటీ చేస్తుంది, అన్ని కూడా చేయదు, చేయలేదు. చేయలేనప్పుడు స్ట్రైక్ రేట్ ఎంత ఉండాలంటే పోటీ చేసిన వాటిలో గెలవటం ఫిఫ్టీ పర్సెంట్ కనుక ఉంటే డెబ్భై వస్తాయి, సిక్స్టీ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ ఉంటే అంటే seventy seventy five percent strike rate ఉండాలి. అని ఉంటే అప్పుడు ఏమన్నా కొంచెం, లేకపోతే మళ్ళీ వీళ్ళ మీద bjp మీద janasena మీద ఆధారపడాల్సిన పరిస్థితిలోకి వస్తుంది. అంటే రాష్ట్రాన్ని modi ప్రభుత్వ దయాదాక్షిణ్యాలకు వదిలేయకపోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కూడా పూర్తిగా bjp janasena మద్దతు మీద ఆధారపడే ఒక పరిస్థితిని తనకు తానే ఈ సర్దుబాట్ల క్రమంలోనే వాళ్ళు అంగీకరిస్తున్నారు. నేను వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన దాని గురించి చెప్పట్లేదు, దాంట్లో చాలా తప్పులు ఉన్నాయి, ప్రజా వ్యతిరేకమైన అంశాలు ఉన్నాయి, వాళ్ళు కూడా bjp కి లోబడ్డారు, లొంగిపోయారు. మూడు పార్టీలు, మూడు ప్రాంతీయ పార్టీలు లోబడ్డం రాష్ట్రానికి దురదృష్టకరం, అది నిజమే. కానీ ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకొని కనీసం ఆ విషయాలు కూడా మాట్లాడలేని పరిస్థితిని తీసుకొని వస్తే ఇంకా అప్పుడు ఏమవుతుంది? సీట్ల రీత్యా చూస్తే గతసారి నూట డెబ్భై ఐదులో నూట యాభై ఒకటి తెచ్చుకున్నారు. నూట యాభై ఒక్క స్థానాల్లో సగం కూడా ఇప్పుడు స్ట్రైక్ రేట్ ప్రకారం రావు. నూట యాభై పోటీ కూడా చేయటం లేదే తెలుగుదేశం పార్టీ. అంటే వైసీపీని ఎదుర్కోవటం అన్నది అంత తీవ్రమైన అంశము, అసలు అయిపోయింది, తోసేస్తే అయిపోతుంది అని చెప్తున్న పార్టీ ఎందుకు ఇంతగా bjp ముందు సాగిలపడింది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పమంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం సమర్థన అన్నమాట. అంటే pawan kalyan ఏమో మేము పొత్తు పెట్టుకోకపోతే మరొక ఇరవై ఏడు జగన్మోహన్ రెడ్డి పాలనే సాగుతుంది అని ఆయన హెచ్చరికలు చేస్తాడు రాజమండ్రి జైలు ముందు. అంటే పొత్తు పెట్టుకోకపోతే గెలవడం సాధ్యం కాదని వీళ్ళు అంటున్నారు.
అనుకుంటున్నారు. అది నిజం కూడా కావచ్చు. కానీ bjpతో పొత్తు పెట్టుకుంటే, bjpని మళ్ళీ పిలిచి పెద్ద పీట వేస్తే దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షిస్తారు అనేది చాలా పెద్ద ప్రశ్న. తప్పకుండా నా ఉద్దేశంలో రాజకీయ చైతన్యం, ఆత్మాభిమానం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గతంలో bjpకి నోటా కన్నా తక్కువగా జీరో పాయింట్ తొమ్మిది ఆరు ఒక శాతం కంటే తక్కువ ఓట్లు ఇచ్చిన ప్రజానీకం ఇప్పుడేదో bjpకి అనుకూలంగా modiకి పవన్ బాబులాగా భక్తులుగా మారిపోతారని నేను భావించట్లేదు. దీని మీద ఎవరైనా ఇదేదో bjpకి వ్యతిరేకత, bjp వ్యతిరేకత కాదు, రాష్ట్రం పట్ల ఉండేటటువంటి ప్రేమ, ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు చేసిన అన్యాయాన్ని, రాజ్యాంగబద్ధమైన అన్యాయాన్ని, రాజ్యాంగపరమైన అన్యాయాన్ని అభిశంసించే ఒక ప్రయత్నం. కాబట్టి ఎంత హైప్ ఇచ్చినా కానీ ఈ సోకాల్డ్ సీట్ల సర్దుబాటు అనేది తెలుగుదేశం లొంగుబాటు, janasena ఎటువైపు అటే ఉంది. janasena ఈ క్రమంలో నిజానికి మామూలు కంటే ఒక మెట్టు తగ్గించడం ఎలా జరిగింది నేను ఇంకొక ఇంకొక వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ పొత్తులో లేదా ఈ ఈ ఏర్పాటులో సర్దుబాటులో చాలా కోణాలు ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.